మధు ఉన్నారు.
ఆ, మధు,
Sir good evening sir.
ఉమ్, ఏంది నీ ఇన్వెస్టిగేషన్ ఎంతవరకు వచ్చింది?
రెండు మూల ఆరు, మూరెళ్ళ ఆరే సార్.
ఉమ్, ఉమ్,
డిప్రెషన్లోకి వెళ్ళినటువంటి మాధురి ఆ డిప్రెషన్లో వెళ్ళి ఎవరినైనా గుద్దేయచ్చు, కానీ తన తండ్రిని వచ్చేసి అక్రమంగా బలవంతంగా లేకపోతే బెదిరించో ప్రేమతోనో ఏదో ఒకటి చేసి తన తండ్రిని లోబర్చుకుంటే డిప్రెషన్లోకి వెళ్ళినటువంటి కూతుళ్ళు ఇంటికి వెళ్ళకూడదా సార్?
ఉమ్, ఉమ్,
అది డిప్రెషన్. వీళ్ళది మాధురిది నిజంగానే డిప్రెషన్ అయితే వాళ్ళదేంటి? అది కూడా డిప్రెషనే.
ఉమ్, ఉమ్,
సో ఆ డిప్రెషన్లో భాగంగానే వాళ్ళు కూడా ఇంటికి వెళ్ళారు. రైట్.
ఉమ్,
కేసు నమోదు చేసుకున్నటువంటి పోలీసులు నైంటీ వన్ సిఆర్పిసి కింద నోటీసులు అయితే సర్వ్ చేయబోతున్నారు.
ఉమ్,
ఆ నోటీసులు ఏమడగబోతున్నారంటే, ఒకటి డ్రైవింగ్ లైసెన్స్ ఉందా, మీరు నడిపినటువంటి వెహికల్కు డ్రైవింగ్ లైసెన్స్ మీకు ఉందా అనేది ఒకటి, మద్యం తాగారా లేదా అనేది ఒకటి.
ఉమ్, ఉమ్.
టెస్ట్ ఆల్రెడీ బ్లడ్ శాంపిల్స్ పంపించారు, ఆ రిజల్ట్ కూడా వస్తుంది. కానీ ఇక్కడ ఉన్నటువంటి మాధురి సమాధానం అయితే చెప్పాలి, తాగారా లేదా అనేది చెప్పాల్సినటువంటి అవసరం. అసలు టెక్కలి నుంచి సార్
ఎవరో మాధురి మద్యం తాగిందా లేదని డౌట్ ఎందుకు వచ్చింది అసలు?
ఎందుకు వచ్చిందండి సార్?
ఆ, ఆయన ఆ,
సార్ సార్ అదే సార్ అదే చెప్పబోతున్నాను ఇప్పుడు నేను.
ఆ,
పోలీసులకి చాలా దాని మీద డౌట్ ఉంది.
ఆ, ఆ,
ఎందుకు అంటే మద్యం మత్తులో వెహికల్ నడిపితేనే అంత స్పీడ్గా వెళ్తారు, ఆ స్థాయిలో ప్రమాదం జరుగుతుంది. ఎందుకు అంటే పగటి పూట, రాత్రి అనుకుంటే ఓకే ఫర్దర్గా అనుకోవచ్చు, కానీ పగటి పూట ఆగి ఉన్నటువంటి వెహికల్ని అంత స్పీడ్గా వచ్చి గుద్దడం అంటే అది నార్మల్గా ఉన్నటువంటి సైకాలజీ ప్రకారం అవ్వదు సార్.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే ఏదో ఒకటి, అంటే మత్తులోనో గంజాయో డ్రగ్సో మందో ఇటువంటివి ఏదన్నా ఉంటేనే ఇటువంటి ప్రమాదం జరుగుతుంది. సో అటువంటి కోణం ఏదైనా ఉందా అనే దానిలో ఇప్పుడు పోలీసులు విచారించబోతున్నారు.
ఉమ్.
డెఫినెట్గా కూడా విచారిస్తారు కూడా. దానికి సంబంధించి నైంటీ వన్ సిఆర్పిసి కింద నోటీసులు సర్వ్ చేయబోతున్నారు. అయితే ఇక్కడ ఒకటి, ఈ మొత్తం ప్రమాదానికి సంబంధించి ఎక్కడైతే ఆమె యాక్సిడెంట్ చేసిందో, యాక్సిడెంట్ చేసినటువంటి స్పాట్లో నిజంగానే ఈమె ఒక్కరే ఉన్నారా, వెహికల్లో ఆ కారులో ఒక్కరే ఉన్నారా, ఇద్దరు ఉన్నారా, అసలు కారులో ఉన్నారా లేదా, ఒకవేళ కారులో ప్రమాదం జరిగిన తర్వాత వచ్చి ఆ కారులో కూర్చున్నారా, ఇలాంటి డౌట్లు కూడా లేకపోలేదు సార్. ఎందుకంటే రెండు సార్లు అంటే ప్రమాదం జరిగిన తర్వాత పల్టీ కొట్టి ఎక్కడో పడిపోతే కారు చిన్న గాయం ఏదైతే మనము ఎక్కడ ఇలా పడిపోతాం కదా సార్, ఇది నడుచుకుంటూ వెళ్తే లేకపోతే స్టె స్టెప్స్ చాలా ఫాస్ట్గా కిందికి దిగితే కిందికి పడిపోతాం కదా, అలా చిన్న గాయాలు మాత్రమే అయ్యాయి. ఎంతటి అక్కడ ఉన్నటువంటి ఎయిర్ బ్యాగ్స్ ఓపెన్ అయినా సరే అలా తప్పించుకోవడం అయితే కుదరదు. మరి ఎలా ఆమెకు ఇలా స్వల్ప గాయాలు అయ్యాయి అనేటటువంటి డౌట్ కూడా పోలీసులకు ఉంది. సో అన్నీ ఈ కేసులో అనేక కీలకమైనటువంటి మలుపే తిరగబోతున్నాయి. ఖచ్చితంగా కూడా అటెంప్ట్ టు మర్డర్ కేసు. ఎందుకు అటెంప్ట్ టు మర్డర్ కేసు అంటే ఆమె వెళ్ళి వేరే వాళ్ళను చంపబోయింది అంటే ఎదుటిగా ఉన్నటువంటి ఒరిస్సాకు చెందినటువంటి ఆ వెహికల్లో ఉన్నటువంటి కుటుంబం అది, ఆ కుటుంబంని చంపబోయింది అనేటటువంటి కేసు నమోదు అవబోతుంది. ఎందుకంటే గాయపడినటువంటి వాళ్ళందరూ కూడా అందులో ఉన్నటువంటి పర్సన్ హైకోర్టు న్యాయవాది. ఆ హైకోర్టు న్యాయవాది కాబట్టి తమ మీద జరిగినటువంటి మొత్తం వ్యవహారం మీద ఆయన కూడా కేసు నమోదు చేయబోతున్నారు. అటెంప్ట్ టు మర్డర్ కేసు ఒకటి, ప్రమాదానికి సంబంధించినటువంటి ఆమె డ్రంక్ అండ్ డ్రైవ్ చేసిందా అనేది ఒకటి, మరోవైపు ఆమెకు డ్రైవింగ్ లైసెన్స్ ఉందా, ఎందుకని అంత స్పీడ్గా అక్కడ వెళ్లాల్సి వచ్చింది, ర్యాష్ డ్రైవింగ్ ఒకటి, ఇవన్నీ కూడా సమాధానం చెప్పాలి. ఖచ్చితంగా కూడా వీటి మీదనే సెక్షన్ల కిందనే పోలీసులు అయితే కేసు నమోదు చేయబోతున్నారు సార్.
ఏమో ఈ రచ్చ ఏందో గోల. సరే మధు, చూద్దాం మరి ఇప్పుడు ఏం జరిగింది. ఇప్పుడు ఇంతకీ మాధురి భర్త వచ్చాడా లైన్లోకి?
లేదు సార్, ఇక్కడంతా కూడా ఒక ఎలా ఉందంటే ఇలా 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 వెళ్ళినట్టుగా కేసు అంతా కూడా ఒకరోజు ఒక రకంగా ఉంటుంది. ఈరోజు మనం చూసుకుంటేనేమో ఏమైంది రోడ్ యాక్సిడెంట్, ఈరోజు చూసుకుంటేనేమో పెట్రోల్ పంపు, రేపు ఇంకొకటి, అలా ఇలా కొత్త కోణాలు అయితే బయటకు వస్తున్నాయి. కానీ అసలైనటువంటి వ్యవహారం అయితే ఇక్కడ బయటికి రాలేదు. ఆయన ఎప్పుడు బయటకు వస్తారు, మాధురి భర్త బయటకు వచ్చి ఏం జరిగిందో ఆయన ఎప్పుడు చెప్తారు, ఇదేమైనా ఎపిసోడ్ లాగా వెళ్ళబోతుందా, ఇలా అనేక ట్విస్ట్లు అయితే డెఫినెట్గా ఉంటాయి కూడా సార్ ఈ కేసులో.
ఏమో చూద్దాం. ప్రజలైతే తిడుతున్నారు ఏంటి వార్తలేని గోల ఏంటని.
బాగా సార్, బ్రహ్మ అసలు మామూలుగా కాదు. ఎప్పుడైతే ఆమె ఇలా డ్యాన్సులు వేసిందో ఈ కేసు కంటే ఆ డ్యాన్సుల మీద అద్భుతమైనటువంటి కామెంట్లు చాలా బాగా వచ్చాయి సార్. ఆ డ్యాన్సులు చూసే ఈ దువ్వాడ ఏమైనా లైన్లో పడిపోయాడా అనేటటువంటి కామెంట్లు కూడా బయటకు వచ్చాయి సార్.
ఓకే సరే అయితే మధు.